Friends, welcome to Visakha cooking channel. ఈరోజు రెసిపీ పెసరట్లు. ఎంతో హెల్తీ అయిన మంతెన గారు అస్తమాను చెప్పే పెసరట్లండి. నేను ముందుగా రెండు గ్లాసుల పెసరట్లు తీసు పెసర్లు తీసుకున్నాను. దానిలో ఒక టూ స్పూన్స్ బియ్యం తీసుకున్నాను. ఇవి over night over night soak చేసి దానిలో నేను పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క అయితే వేసి గ్రైండ్ చేశాను. వీటిని అప్పటికప్పుడు వేసుకోవచ్చు, నెక్స్ట్ మార్నింగ్ వరకు ఉంచి కూడా వేసుకోవచ్చు. మనం దీంట్లో కంపల్సరిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇది అరుగుదలకు చాలా మంచిది. పెసలు అరగడానికి కొంచెం టైం పడుతుంది. నేను ఇక్కడ జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసి అట్టుగా వేస్తున్నాను. ఇది చాలా హెల్దీ అయిన రెసిపీ. మార్నింగే ఇలాంటివి తింటే మనకి ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పెసరట్లు హెల్దీ కనుక మీరు వారంలో ఒకటి రెండు సార్లు అయినా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఒక పక్క కాలిన తర్వాత రెండో పక్క కూడా కాల్చుకుని రెండో పక్క కూడా కాల్చి దీన్ని అల్లం పచ్చడితో కానీ కొబ్బరి చట్నీతో కానీ తినండి. పల్లీల చట్నీ అయితే అంత.